ఏంటి మా చెల్లికి అర్జెంటుగా ఫోన్ కలపండి.
ఇంత అర్జెంటుగా మీ చెల్లికి ఫోన్ కలపమంటున్నావేంటే?
మా చెల్లిది ఈరోజు యానివర్సరీ.
ఏం సుర్సురి?
అబ్బా, మీకు ఇంగ్లీషు రాదు ఏమి రాదు. ఈరోజు మా చెల్లిది 10వ పెళ్లి రోజండి.
అది యానివర్సరీ కాదే, యానివర్సరీ. ఓకేనా? ఇదిగో లైన్ కలిపాను.
అక్కా చెప్పు. చెల్లి యానివర్సరీ. టెన్షన్ not, tension not అక్కా.
ఇద్దరికిద్దరు ఒకలాటోళ్ళే.
ఇంత గొప్ప కుటుంబాన్ని కోడలు వయ్యుండి సభ్యత సంస్కారం లేకుండా మగాడి మీద చేయి చేసుకుంటావా? కనీసం పనివాళ్ళున్నారని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పోయిందా నీకు?
తప్పుడు మాట అంటే చెంప పగలగొట్టాను తప్ప. అయినా నువ్వెవరు నాకు అడ్వైస్ చేయడానికి? నాకు అత్తగారివా? కోడలిగా ఈ ఇంట్లో దీపం పెట్టడానికి నువ్వెలా వచ్చావో నేను అలాగే వచ్చాను.
దీపం పెట్టడం అంటే నూనె పోసి వత్తి వేసి వెలిగించడం కాదే. పోయే వరకు మనం బ్రతకాల్సిన ఈ ఇంటి పరువు మర్యాద కాపాడడమేనే దీపం పెట్టడం అంటే.
ఆ నువ్వు చెప్తే తెలుసుకోవాల్సిన స్థితిలో నేనేం లేను. నేను నీకంటే ఎక్కువ చదువుకున్న దాన్ని, నాగరికత తెలిసిన దాన్ని.
నాగరికత? నాగరికత అంటే అర్థం పెద్దవాళ్ళని గౌరవించకపోవడం, మగాణ్ణి చేయి చేసుకోవడం అనుకుంటున్నావా? కాదే. పట్టు చీర కట్టినా పాత చీర కట్టినా ఎదుటి వాళ్ళు చేతులెత్తి నమస్కరించేలా ఉండటమేనే నాగరికత అంటే.
చూడు, ఇంకో ఆర్గ్యుమెంట్స్ అనవసరం. నీతో నీతులు చెప్పించుకునే అవసరం గాని అడ్డమైన వాళ్ళ ముందు తలంచు బ్రతకాల్సిన కర్మ గాని నాకు లేదు.
నిన్ను తల వంచుకుని బ్రతకమండం లేదు, నిన్ను కట్టుకున్నవాడు తల దించుకునేలా ప్రవర్తించొద్దంటున్నాను. నువ్వు వాణ్ణి కొట్టావు, వాడిని తిరుక్కొట్టుంటే నీ పరువేమయ్యేది? ఈ కుటుంబ ప్రతిష్ట ఏమయ్యేది? ఆడపిల్ల పుట్టింట్లో ఎంత గారాబంగా పెరిగినా అత్తవారింట్లో అణుకువతో బాధ్యతతో ప్రవర్తించాలి. అది తనకి అందం, ఆ కుటుంబానికి.
వద్దని అనుకున్నానక్క, కానీ నువ్వు చెల్లి జీవితాంతం ముండమోసిన వెధవల్లా పుట్టింట్లోనే పడి ఏడుస్తారని ఒప్పుకున్నాను. మీ జీవితాలు బాగుపడితే చాలని నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను. లేకపోతే ఒక సంవత్సరం ఉంచుకుని వదిలేస్తానని ముందుగా చెప్పిన వాడితో ఏ ఆడది పెళ్లి ఒప్పుకుంటుంది? నాలాంటి బెర్రి బాగుంది తప్ప. ఏరా, మీసాలు గడ్డాలు రాగానే మగాళ్ళైపోర్రా? పిల్లలకి మేకలు కూడా ఉంటాయి. కష్టపడి కనీసం ఒక గుమస్తా ఉద్యోగం కూడా సంపాదించుకోలేని వాడివి నువ్వు నా జీవితం గురించి దాని విలువ గురించి మాట్లాడేంత మొనగాడు అయిపోయావు అన్నమాట. నువ్వేంటక్క అంటున్నావు? మొగుడిని ఎలా లాలించాలో ఎలా పాలించాలో నువ్వు నాకు నేర్పుతున్నావా? పెళ్ళి 3 ఏళ్లైనా నేను ఆపరేషన్ చేయించేదాకా మొగుడు మొహం కూడా చూడకుండా పుట్టించప్పుడు ఏడ్చిన దానివి నువ్వు నాకు మొగుడు గురించి మొలతాడు గురించి చెప్తున్నావు. ఆడదాని మీద అంత గౌరవం ఉన్నా నువ్వు కనబడిన దేవుడి కంటే నాకెంతో ఎక్కువ.
తాళి లేకుండా మీరు భార్య ఎలా అయ్యారు?
ఎందుకు కాకూడదు? ఈ రోజుల్లో ఎంతమంది మగాళ్ళు తాళికి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తున్నారు? ఎంతమంది మగాళ్ళు వాళ్ళ భార్యలు కంటితడి పట్టకుండా చూసుకుంటున్నారు? ఎంతమంది మగాళ్ళు వాళ్ళ భార్యల కష్టసుఖాల్లో పాలు పంచుకుంటున్నారు? చెప్పండి. తనని నమ్మి వచ్చిన ఆడదాన్ని ప్రాణానికి ప్రాణంగా చూసుకోవడం, చివరిదాకా కంటికి రెప్పలా కాపాడడమే తాళి యొక్క పరమార్థం. తాళి కట్టాక తల్లిలా హక్కును చేర్చుకోవాలి, బిడ్డలా లాలించాలి, తండ్రిలా కాపాడాలి, అన్నదమ్ముల్లా గౌరవించాలి. అలా ఎంతమంది ఉంటారు? కానీ రాముడు తాళి కట్టకుండానే నాకివన్నీ చేశాడు. తన ఆవేశంతో గోడలు కట్టి నన్ను కాపాడాడు. నన్ను గడ్డిపూ సోకినా భరించలేని రాముడు మనసులో ఏనాడు నా మీద చెడు ఆలోచన రాలేదు. ఓ మగాడిలా నన్ను దైవంలా చూసుకున్నాడు. అలాంటి రాముడు నాకు భర్త అని చెప్పుకోవడానికి నేను చాలా గర్వపడుతున్నాను. రాముడు, నువ్వు ఏ తాళైతే నాకు బహుమతిగా ఇవ్వాలనుకున్నావో
మీ అవ్వ చూడు అంత ఆగమాగం మాటలు మాట్లాడుతుంది.
ఇంట్లో లేని మా అవ్వ మీద నిందెందుకు పెడతానవే? జాతరలకు పోయిన మా అవ్వ వచ్చి నిన్ను అవమానించిపోయిందానే?
ఇక చూడు ఏమని రాసిందో.
అంతలా ఏం రాసిందో వినబెట్టు.
విష్ణుమూర్తి కోట నుంచి మా పెద్దవ్వ బిడ్డలు, అట్లనే సీతాపతి గుండం నుంచి మా చిన్నవ్వ బిడ్డలు, శనేశ్వర వాహన నాడు నుండి మా తమ్ముని పెళ్ళం, అట్లనే వెలుతురిచ్చే పేట నుండి మా అన్న భార్య, శివసతిపురం నుండి మా మేనమామ బిడ్డలు, ఓటంలేని నగరం నుంచెల్లి మా అక్క. మేమందరం కలిసి జాగ్రత్త చలానికి పోతన్నాం. తిరిగి వచ్చేటప్పుడు ఆడవారి అలంకరణ వాకల మా చుట్టాలను కలిసి వస్తాం. మీరు జాగ్రత్త.
ఈ లెటర్లో తప్పే ఉన్నదే, మంచిగానే రాసే.
ఆగు, ఇంకా లాస్ట్కున్నది ఏమి ఎగరపడతాన్నావు?
చదివే చదువు, ఆయనతో చదువు ఏంటిదో ఇంట.
ఓ నా ప్రియమైన కోడలా, పైసల కోసం నా కొడుకు జేబులు ఎట్లాగూ ఎంకులాడతావని నాకు తెలుసు. ఈ ఉత్తరం చదివిన వెంటనే నా కొడుకుకు ఇవ్వగలవు. శీషి, ఇంకెన్నెన్ని చూడన్నో ఈ సూపు పాడుగాను.
అంతలా ఏం చూసినావు? ఇన్స్టాగ్రామ్లో వీడియోలు గిట్లా చూసినావు అయింది?
ఏహే అది కాదు, గలం చూడు.
చూసినా ఏమైంది?
వీనికి వాడు గాలిలో ముద్దిత్తాండు చూడు.
ఓ పిచ్చి మొకందానా, అనుమానం ఫస్ట్ పుట్టి తర్వాత నువ్వు పుట్టినట్టున్నది. వాడిచ్చేది గాలిలో ముద్దు కాదే, బీడి బీడి ఉన్నదా అని అడుగుతాండు.
దేవుడు, రిచ్ పీపుల్స్ ఉండాల్సిన అలవాట్లన్నీ నాకు ఇచ్చి నన్ను మిడిల్ క్లాస్ లో పుట్టించేసావు. లో కాస్ట్ బట్టలు, లో కాస్ట్ వస్తువులు కొనుక్కోవాలనిపించదు. హై కాస్ట్ బట్టలు, హై కాస్ట్ వస్తువులు కొనుక్కోవాలంటే డబ్బులు చాలవు. ఆఫర్లు ఎప్పుడు పెడతారా అని ఎదురు చూడాల్సి వస్తుంది.
అవును, నాకు తెలియక అడుగుతాన్నా, ప్రేమ చుట్టూ ప్రపంచం తిరుగుతుందా, ప్రపంచం చుట్టూ ప్రేమ తిరుగుతుందా?
ప్రస్తుతానికైతే నా చుట్టూ దోమ తిరుగుతుంది, దాని మీద ఒక్క దెబ్బ చంపే.